Welcome to special analysis. నేను రమ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ ktr జగన్మోహన్ రెడ్డిని అడ్డంగా ఇరికించారని చెప్పేసి మనం ఒక టైటిల్ కాయిన్ చేయడం జరిగింది. ఈరోజు మొన్నటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డికి ఇది జగన్మోహన్ రెడ్డి కేసీఆర్కి స్వయంగా దత్తపుత్రుడు. ఈ మాట అంది ఎవరో కాదు, స్వయంగా కేసీఆర్ అన్నారు. అంతేకాదు, దాన్ని ఎండార్స్ చేసే విధంగానే దాదాపు ఐదేళ్ల పాటు వాళ్ళ బిహేవియర్ ఉంది జగన్మోహన్ రెడ్డి విషయంలో. ఇక గట్టిగా మాట్లాడితే ktr అండ్ జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళిద్దరిది ఒక అన్నదమ్ముల సంబంధం, అన్నదమ్ముల అనుబంధం అన్నట్టుగా ఉండేవాళ్ళు వాళ్ళిద్దరు. అలాంటి ktr ఈ రోజున సో ఏదైతే ఓడదాటేందుకైతే ఓడమల్లన్న, ఓడదాటాక బోడిమల్లన్న అన్నట్టు ఈరోజు జగన్మోహన్ రెడ్డితో తమ అవసరాలు కానీ తమకున్న సాన్నిహిత్యం కానీ తీరిపోయిన తర్వాత ఈరోజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ఒక శత్రువులాగానే కనిపిస్తూ ఉన్నారు. ఇక ఇక్కడ చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డి శత్రువు కాబట్టి అటు చంద్రబాబు నాయుడుతోని లోకేష్తోని ఈరోజు కేటీఆర్కి సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి సో ఆబ్వియస్లీ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసే అవకాశం వస్తే ఎందుకు వదులుకుంటారు వాళ్ళు? సో వదులుకోవట్లా. అందుకే జగన్మోహన్ రెడ్డిని ప్రతి విషయం తమకు అవకాశం వచ్చినప్పుడు నిన్నటిదాకా ఎలా ఆకాశానికి ఎత్తేసారో, అసలు అవకాశం వచ్చినప్పుడు కాదు, అవకాశం ఉన్నా లేకున్నా జగన్మోహన్ రెడ్డిని ఆకాశానికి ఎత్తేసేవాళ్ళు. అలాంటి ktr ఈరోజు జగన్మోహన్ రెడ్డిని అడ్డంగా ఇరికించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే అటు ఏకకాలంలో అటు బీజేపీ అండ్ then TDP మెప్పు పొందే ప్రయత్నం చేస్తున్నారని అనుకోవచ్చు మనం. సో ఎందుకు ktr ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఇరికించే ప్రయత్నం చేశారు అంటే ఆ విషయం ఇక్కడ మనం చెప్పుకోవాలి. ఇక్కడ amara raja batteries, amara raja batteries అధినేత galla jaydev మనకు తెలిసిందే. ఆయన తల్లి ఏదైతే గల్లా అరుణకుమారి చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా రాజకీయాలను రిప్రజెంట్ చేస్తూ ఏ స్థాయిలో తనకంటూ ఒక వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీకి ఒక ఇండివిజువల్ ఇమేజ్ అయితే క్రియేట్ చేసుకోగలిగారు వాళ్ళు. అక్కడి నుంచి మనం చూసినట్లయితే ఆవిడ వైఎస్ఆర్ క్యాబినెట్లోని మంత్రిగా కూడా పనిచేయడం జరిగింది. రాష్ట్ర విభజన తర్వాత ఆమె టీడీపీలోకి వచ్చారు, కానీ టీడీపీలో ఆవిడ ఎమ్మెల్యేగానే ఓడిపోయారు చెవిరెడ్డి లాంటి వాళ్ళ చేతిలో పద్నాలుగు ఎన్నికల్లో. ఇక అదే సమయంలో తన కొడుకును కూడా ఆమె రాజకీయాల్లోకి తీసుకురావడం జరిగింది, ప్రత్యక్ష రాజకీయాల్లోకి. అప్పుడు దాకా అమరరాజా బ్యాటరీ అధినేతగా ఒక సక్సెస్ఫుల్ ఎంటర్ప్రెన్యూర్, బిజినెస్ మ్యాన్గా మాత్రమే గల్లా ఫోకస్ అవుతూ వచ్చారు. అలాంటి గల్లా ఫస్ట్ టైం టీడీపీ తరఫున గుంటూరు నుంచి ఎంపీగా పోటీ చేసి గెలవడం జరిగింది. అలాంటి galla jaydev అవుట్ ఫోకస్ బాగా ఫోకస్ వచ్చిన సందర్భం ఏది అంటే టీడీపీ అండ్ బీజేపీ విడిపోయిన సందర్భమే. ఎన్డీఏలోంచి మన ఏదైతే విభేదాలతో, విభజన హామీల వేదికగా వచ్చిన విభేదాలతో టీడీపీ బయటకు వచ్చిన తర్వాత galla jaydev లాంటి వాళ్ళకి వాయిస్ పెరిగింది. ఎందుకంటే అటు రామ్మోహన్ నాయుడు కావచ్చు, ఇటు గల్లా కావచ్చు, మోడీని పదే పదే టార్గెట్ చేస్తూ విభజన హామీల వేదికగా మాట్లాడుతూ ఉండేవాళ్ళు. చాలా అద్భుతంగా ఫోకస్ అయ్యారు వాళ్ళు, మంచి వాయిస్ ఉన్న నేతలుగా అంత ఎక్స్పోజర్ వచ్చింది కూడా అప్పుడే వాళ్ళకి. అలాంటి సమయంలోనే మిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అంటూ కూడా galla jaydev మాట్లాడిన విధానం నిజంగానే ఏపీ ప్రజలను హత్తుకుంది. ఆయన ప్రైమ్ మినిస్టర్, ప్రధాని స్థాయిలో ఉన్న వ్యక్తిని ఆ స్థాయిలో కోట్ చేస్తూ ఆయన మాట్లాడిన విధానం నిజంగానే అందరినీ స్పెల్ బౌండ్ చేసింది. అలా galla jaydev జనంలో కూడా అంత చొచ్చుకొని వెళ్ళగలిగారు. ఇక తన ఇక amara raja batteries తరపున ఎప్పటి నుంచో ఉంది అది, తన తాతల తాతల కాలం నుంచి. ఆ సంస్థ తరపున ఎంతోమందికి ఏపీలో ఉద్యోగాలు కల్పించారు ఆయన. ఇక ఎంపీగా కూడా అదే స్థాయిలో సేవ చేస్తూ ఉండేవాళ్ళు. అందుకే పంతొమ్మిది ఎన్నికల్లో కూడా జనం కోసం నిలబడితే జనం వాళ్ళ కోసం నిలబడతారు అనేది ఏపీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రూవ్ అయింది. టీడీపీ మొత్తం ఎమ్మెల్యే సీట్లు ఇరవై మూడే ఆ రోజు వచ్చింది. ఎంపీ సీట్లు అన్నీ కూడా పోయినా ముగ్గురు మాత్రమే ఎంపీలు గెలవడం జరిగింది. అందులో ఒకరు galla jaydev, రామ్మోహన్ నాయుడు అండ్ కేశినేని నాని. సో జనం కోసం ఉంటే వాళ్ళే వీళ్ళని హక్కును చేర్చుకుంటారనేది ఆ రోజే ప్రూవ్ అయింది. అలా galla jaydev ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ అటు పార్లమెంట్లో కావచ్చు, ఇటు రాష్ట్రంలో తన వాయిస్ని వినిపిస్తూనే వచ్చారు. ఇక అమరావతి రైతుల ఉద్యమానికి మద్దతుగా ఆయన, ఎందుకంటే ఆయన ఎంపీ పరిధిలోనే ఉంది అక్కడ అమరావతి ప్రాంతం. సో అనేక సార్లు ఆయన మీద దాడులు కూడా జరిగాయి, భౌతిక దాడులు కూడా చేసే ప్రయత్నం చేశారు అటు అధికారులు, పోలీసులు, వైఎస్ఆర్సీపీ నేతలు. దీన్ని ఎన్నోసార్లు దీన్ని ఎక్స్పోజ్ చేస్తూ వచ్చారు. అటు టీడీపీ కూడా ఆయన పార్లమెంటరీ పార్టీ నేతగా అవకాశం ఇచ్చింది. ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డి అంటే ఆయన టార్గెట్ చేసే ప్రయత్నం చేయింది చేసింది. ఆయన ఏదైతే అమరావతి ఏదైతే amara raja batteries వేదికగా ఈవీ యూనిట్ పెట్టాలి అనుకుంటే దానికి అడ్డుపడ్డారు జగన్మోహన్ రెడ్డి. గతంలో ఉన్న ఇష్యూస్ అన్నీ బయటికి తీసి అమరరాజాను టార్గెట్ టార్గెట్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఒక ఆరు నుంచి ఎనిమిది నెలల దాకా ఎదురు చూశారు. ఎవరైతే galla jaydev ఈ విషయం మీద డిస్కషన్ చేస్తూనే ఉన్నారు, అందరినీ కలుస్తూనే ఉన్నారు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి అంటే టీం ఆయన్ని ఏపీలో ప్లా ప్లాంట్ని ఎక్స్టెన్షన్ చేసేందుకు, కొత్త ప్లాంట్ పెట్టేందుకు ఒప్పుకోలేదు. ఈ క్రమంలోనే with immediate effect Galla Jayadev తన పరిచయాలతో కేటీఆర్ని కలవడం జరిగింది. సో ktr ఆ రోజున అయితే ఒప్పుకున్నారు, గల్లా జయదేవ్తో amara raja batteries పరిశ్రమ పెట్టేందుకు ఆయన గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది ఆ రోజు పరిశ్రమల శాఖ మంత్రిగా. Then అక్కడ amara raja batteries సంస్థ తెలంగాణకి కేటాయించారు. ఈ క్రమంలోనే అప్పటి నుంచి కూడా ప్రభుత్వం వైపు నుంచి కూడా ఇంటెన్సివ్స్ కానీ ప్రతి విషయంలో గల్లాని స్వాగతిస్తే గల్లా కూడా ప్రభుత్వాన్ని అంతే ఓన్ చేసుకున్నారు. ఈరోజు amara raja batteries మహబూబ్నగర్లో పూర్తిగా వస్తుంది, పూర్తి స్థాయిలో. దానికి సంబంధించి ktr ట్వీట్ చేయడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది ఈ ఇది అమరరాజా బ్యాటరీకి సంబంధించి. ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వం చిత్తశుద్ధి వల్లే, పారిశ్రామికవేత్తలతో సానుకూల ధోరణి వల్లే ఈ అమరరాజా బ్యాటరీ సక్సెస్ సాధ్యమైంది తెలంగాణలో అని చెప్పి కూడా ఆయన ఒక ట్వీట్ చేయడం జరిగింది. ట్వీట్ చేసిన మరుక్షణమే అది సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అయింది. ఇక్కడే జగన్మోహన్ రెడ్డి అరాచకాలను మరోసారి ktr గుర్తు చేసే ప్రయత్నం చేశారు ఈ ట్వీట్ ద్వారా. ఇక్కడే అందరు గుర్తు, amara raja batteries అసలు ఏపీలో ఉండాల్సిన తెలంగాణకి ఎందుకు వెళ్ళింది ఆ యూనిట్ అంటే అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వైపే చూపిస్తూ ఉన్నారు. ఆ రోజు ఆ ఫ్యామిలీకి, అమరరాజా బ్యాటరీస్కే కాదు ఆ ఫ్యామిలీకి కూడా ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్స్ గానో లేకపోతే సక్సెస్ఫుల్ పొలిటీషియన్స్ గానో ఒక మంచి గుర్తింపు ఉంది గల్లా ఫ్యామిలీకి రాష్ట్రంలో. అలాంటి ఫ్యామిలీని అరాచకంగా అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. సరే, పాలిటిక్స్ పక్కన పెడదాం, ఎందుకంటే అపోనెంట్ పార్టీస్లో ఉన్నారు కాబట్టి గల్లా అండ్ జగన్. బట్ అటు పరిశ్రమల వేదికగా కూడా అనేక స్థాయి అనేక రకాలుగా అమరరాజా బ్యాటరీస్ అధినేతను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టి సఫికేషన్ క్రియేట్ చేస్తే అటు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా ఆ రోజు పవర్ లేకపోవడం కారణంగా ఏం చేయలేని పరిస్థితి అయితే ఏర్పడింది. ఇలాంటి క్రమంలోనే galla jaydev ఎంత సఫకేషన్ ఫీల్ అయి ఉంటారు ఆయన ఆ రోజున, ఎంత ఇబ్బంది పడి పెట్టుంటుంది ప్రభుత్వం ఆయన ఆ రోజున. అందుకే galla jaydev అటు అంతే స్థాయిలో గతంలో లాగా తన వాయిస్ని కూడా పార్లమెంట్లో వినిపించలేకపోయారు. అందుకే ఇలాంటి విసుగులోంచే, ఇలాంటి ఫ్రస్ట్రేషన్లోంచే నేను రాజకీయాలకి తాత్కాలిక విరామం ఇస్తున్నానంటూ కూడా ఆయన నిర్ణయం తీసుకున్నారు ఆ రోజు. ఒక మంచి నేత, ఒక మంచి వాయిస్ ఉన్న నేత, ఎంతోమందికి హెల్ప్ చేయగలిగా చేయగలిగే సామర్థ్యం ఉన్న ఒక వ్యక్తి అర్ధాంతరంగా ఆ రోజు కేవలం సామాజిక వర్గ కారణంగానే మెజారిటీ టార్గెట్ అయ్యారు ఆయన. సో అలాంటి ఒక నేతను రాజకీయ సన్యాసం తీసుకునేలాగా చేసింది మాత్రం జగన్మోహన్ రెడ్డి. సో అంతేకాదు, అందరితో ఆగలేదు ఆయన, తన బిజినెస్ వ్యవహారాలు చూసుకుంటానంటూ తన యూనిటీ తెలంగాణలో పెట్టుకోవడం జరిగింది. ఈరోజు ఒక పారిశ్రామికవేత్తల్ని జగన్మోహన్ రెడ్డి ఈరోజు అమర్రాజాని ఒక్కదాన్ని పంపించే నేను కమ్మ సామాజిక వర్గాన్ని టార్గెట్ చేశానని జగన్ ఆ రోజు మీసం మెలేసి తొడగొట్టి ఉండొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి పారిశ్రామికవేత్తలు కొత్తగా ఎవరైనా పరిశ్రమలు పెట్టాలనుకున్న వాళ్ళందరికీ ఆ రోజు హింట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. మా రాష్ట్రంలోకి వస్తే మేం చెప్పినట్టు వినాల్సిందే, మాకు కప్పం కట్టాల్సిందే అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి బిహేవ్ చేసిన తీరు కానీ, అమర్రాజా బ్యాటరీస్తో పాటు గల్లా జయదేవ్ని ఏపీ నుంచి వెళ్ళగొట్టే ప్రయత్నం కానీ తెలంగాణకి ఇవన్నీ జరిగాయి. అంతేకాదు, ఏకంగా ఆయన రాజకీయాల నుంచే తప్పుకునేలాగా కూడా చేశారు జగన్మోహన్ రెడ్డి. అదే galla jaydev ఈరోజు పార్టీలో ఉన్నట్లయితే ఈరోజు ఆయన ప్లేస్లోకి పెమ్మసాని వచ్చేవాడే కాదు. ఇదే galla jaydev ఎంపీ అయ్యి ఉండేవాళ్ళు, ఇదే galla jaydev ఈరోజు కేంద్ర మంత్రి కూడా అయ్యి ఉండేవాళ్ళు. ఆ అవకాశం పెమ్మసాని ప్లేస్లో galla jaydev ఉండుంటే. కానీ జగన్మోహన్ రెడ్డి కారణంగా అలాంటి ఒక వ్యక్తిని రాజకీయాల నుంచి మనం దూరం చేసుకోవాల్సి వచ్చింది. అందుకే ఈ ఎపిసోడ్ ఈరోజు ktr ట్వీట్తోని చాలా సీరియస్గా హైలైట్ అవుతోంది. ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డితో అంటకాగి ఆయన అధికారంలోకి రావడంలో తమ వంతుగా దాంట్లో ఒక చేయి వేసిన బీఆర్ఎస్ టీం ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని ఇరికించే ప్రయత్నం చేస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు లోకేష్తో సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి శత్రువుకు శత్రువు మిత్రుడే అన్నట్టుగా ఈ రోజున లోకేష్తో వ్యవహరిస్తూ ఉన్నారు. బట్ ఈరోజు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి విషయంలో మాత్రం ఈరోజు జగన్మోహన్ రెడ్డిని తిడితే అటు టీడీపీకి కూడా దగ్గర కావచ్చు, అటు బీజేపీకి కూడా దగ్గర కావచ్చు. అందుకే ఆ దిశగా ఈరోజు galla jaydev ఎపిసోడ్ని మరోసారి ktr తెర మీదకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అయితే జగన్మోహన్ రెడ్డికి డ్యామేజ్ అవుతుందని ఊహించే తెచ్చారో ఊహించకుండా తెచ్చారో కానీ ఈరోజు ktr కారణంగా జగన్మోహన్ రెడ్డికి galla jaydev ఎపిసోడ్ విషయం మరోసారి హైలైట్ అవుతా ఉంది. మరోసారి జగన్మోహన్ రెడ్డి టార్గెట్ అవుతా ఉన్నారు. galla jaydev మీద, ఆయన అమరరాజా బ్యాటరీస్ మీద జగన్మోహన్ రెడ్డి ప్రకోపం చూపించిన తీరు మరొకసారి ఇవాళ అందరూ కూడా చర్చించుకుంటున్నాం అన్న పరిస్థితి ఉంది. ఇప్పుడిప్పుడే జగన్ అరాచకాలను మర్చిపోదాం అంటున్న మర్చిపోదాం అనుకున్న వాళ్ళకి ఈ ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో ktr లాంటి వాళ్ళు పుండు మీద కారం పూసినట్లయింది. సో ఓవరాల్గా గల్లా జయదేవ్ని పొగిడే క్రమంలో, పరిశ్రమల గురించి తాము తను తాము డబ్బు కొట్టుకునే క్రమంలో ఈరోజు ktr జగన్మోహన్ రెడ్డిని అడ్డంగా బుక్ చేసే పరిస్థితిని అయితే తీసుకొచ్చారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.